అందరికి నమస్కారం ఓం శ్రీ పరమాత్మనే నమ నా పేరు దేవకుమార్ రెడ్డి నేను బీరంగూడలో ఉన్న రెయిన్బో ఇంటర్నేషనల్ స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్నాను ఫ్రెండ్స్ భగవద్గీతలో చాలా అంశాలు ఉంటాయి అవన్నీ ఒకేసారి నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు ఇప్పుడు మీరు ఒకేసారి మెడిసిన్ ఇంజనీరింగ్ సిఏ అవన్నీ ఒకేసారి చేయరు కదా ఫ్రెండ్స్ అందులో మీకు ఏది జీవితానికి ఉపయోగపడుతుందో అందులో మీకు ఏది నచ్చినదో మీరు తీసుకుంటారు కదా సో అలానే భగవద్గీతలో కూడా నాకు నచ్చినవి నాకు ఉపయోగపడింది నేను ఒక ఐదు అద్భుతమైన అంశాలు తీసుకున్నాను మరి దీనికి సమయం ఎంత కేటాయించాలి సంవత్సరమా కాదు ఆరు నెలలా కాదు ఒక్కరోజా కాదు జస్ట్ మీరు పది నిమిషాలు కేటాయించండి చాలు ఇది నా ఛాలెంజ్ ఫ్రెండ్స్ సో ముందుగా భగవద్గీతలో ఐదు అంశాలు ఉంటాయి కర్మ నిష్కామ కర్మ త్రిగుణాలు విశ్వాస శక్తి ఫస్ట్ అంశం అదే కర్మ కర్మ అంటే ఫేట్ కాదు నీ తలరాత కాదు కర్మ యొక్క ఎగ్జాంపుల్ వచ్చేసి ఇప్పుడు నార్మల్గా డైలీ యాక్టివిటీస్ ఇప్పుడు మనం ఫ్యామిలీని పోషించడంలా కానీ ఒక మీరు ఇది అనుకోకూడదు మనం ఇప్పుడు ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్నాం కాబట్టి మనం ఏ కర్మ చేయకూడదు అని అనుకోకండి కాదు అక్కడ తప్పుగా ఆలోచిస్తున్నారు మీరు మీ కర్మని పూర్తి చేయండి ఫుల్ఫిల్ యువర్ డ్యూటీ అప్పుడు మీరు దీన్ని కూడా ఆచరిస్తారు సో ఆ కర్మలో కూడా ఇంకో టైప్ నిష్కామకర్మ నిష్ అక్కడే అర్థమవుతుంది కర్మ అంటే నువ్వు ఫలితాన్ని ఆశించవు ఎగ్జాంపుల్ వచ్చేసి అమ్మ అనురాగం తల్లి ప్రేమ ఇంకా తల్లిదండ్రులు మనకి చేసే సాయం ఉంటుంది కదా ఇంకా మరియు ఇతరులకు సాయం అంటే దానిలో మీరు ఆశించరు రిజల్ట్ని ఆశించారు అదే కర్మ ఒకవేళ మీరు కూడా నిష్కామ లేక అంటలేక అనుకోండి రిజల్ట్ అది నిష్కామ కర్మ అవ్వదు ఫ్రెండ్స్ అది కర్మ అవుతుంది సో ఫ్రెండ్స్ కర్మ సిద్ధాంతం కూడా ఉంటుంది కర్మ సైకిల్ ఆఫ్ కర్మ ఇప్పుడు మీరు మంచి వాళ్ళకి అంటే మీరు ఎదుటి వాళ్ళకి మంచి చేశారనుకోండి మీకు మంచి తిరిగి వస్తుంది ఒకవేళ మీరు చెడు చేశారనుకోండి మీకు చెడు తిరిగి వస్తుంది ఎగ్జాంపుల్ మీ యొక్క పిల్లల్ని మీరు మంచిగా బాగా పెంచుతున్నారనుకోండి డిసిప్లిన్ వేలు తర్వాత మిమ్మల్ని గొప్పగా చూసుకుంటారు తండ్రి తల్లిదండ్రులు ఒకవేళ మీరు చిన్నప్పటి నుంచి వాళ్ళు బాధ పెడుతున్నారని కొన్ని తిరిగి బాధ పెడితే వాళ్ళు మిమ్మల్ని సరిగా చూసుకోరు సో చూసారా ఫ్రెండ్స్ కర్మ సిద్ధాంతం ఎంత గొప్పదో సో మనం మూడు అంశానికి వద్దాం అదే త్రిగుణాలు మనుషుల్లో ఆ పదంలోనే అర్థమవుతుంది త్రిగుణాలు అంటే మూడు గుణాలు మనుషుల్లో మూడు గుణాలు ఉంటాయి ప్రతి జీవిలో సత్వ రాజు మొత్తము ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటాను ఫస్ట్ టు ఫైవ్ ఇయర్స్ అంటే ఫస్ట్ వన్ ఇయర్ టు ఫైవ్ ఇయర్స్ వాళ్ళు చిన్నపిల్లలు ప్యూర్ సత్వగుణంలో ఉంటారు వాళ్ళు ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు అందుకే మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా చిన్న పిల్లలు దేవుడితో సమానం అని చెప్పి సో వాళ్ళ తర్వాత వాళ్ళు ప్యూర్ సత్వగుణంలో ఉంటారు నవ్వుతూ ఉంటారు తిట్టినా ఏమన్నారా దా ఎమోషన్ క్యారీ చేయరు వాళ్ళు సో ఫ్రెండ్స్ అర్థమైందా సో ఇంకోటి వద్దాం రజగుణం సెకండ్ రజు అంటే ఎప్పుడైతే ఐదు ఏళ్ళు దాటిపోయిన తర్వాత వాళ్ళు కొట్టుకుంటారు ఇది నా బొమ్మ ఇది నాకు కావాలి అని అని అంటూ అది రజగుణం తర్వాత ఈ రజగుణం అయిపోయిన తర్వాత తమ్ముగుణం వస్తుంది తామసు గుణం అది టీనేజర్లో స్టార్ట్ అయిపోతుంది బ్యాడ్ క్వాలిటీస్ అంటే బద్ధకంగా ఉండడం ఉండడం తనకి ఇష్టమైన తిండి తినడం లేకపోతే ఎవరికి సాయం చేయకుండా ఎప్పుడు ఎమోషన్ క్యారీ చేస్తుండడం ఇతరులకు ఎప్పుడు ఎప్పుడు హాని చేద్దామా ఎప్పుడు రివెంజ్ ఉంటుంది కదా అలాంటి బ్యాడ్ క్వాలిటీస్ అవే తమ్ముదాం సో మీకు అర్థమయ్యాయి కదా ఫ్రెండ్స్ ఈ తిరుగునాలు ఏంటో సో ఇప్పుడు మనం నాలుగో అంశానికి వద్దాం విషయాసక్తి ఆ పదంలోనే మీకు అర్థమై ఉంటుంది విషయం మీద విపరీతమైన ఆసక్తి లైక్ ఎగ్జాంపుల్ వచ్చేసి చిన్నపిల్లలు మొబైల్ గేమ్స్కి మొబైల్కి అడిక్ట్ అయిపోతున్నారు గేమ్స్కి పెద్దలు సీరియల్స్ సోషల్ మీడియాకి ఇది ఒక ఎగ్జాంపుల్ మరియు డబ్బు ఉంది కదా డబ్బు మీద విపరీతమైన ఆసక్తి నాకు డబ్బు కావాలి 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 అని చెప్పి ఆ కావాలి అనే భావన నాకు అంటే మీకు అది చాలదు ఇంకా ఆసక్తి ఇప్పుడే ఇంకో ఎగ్జాంపుల్ వచ్చేసి నిన్న మొన్న ఇప్పుడు అంటే హీరోల మీద విపరీతమైన అభిమానం తల్లిదండ్రుల మాట వినకుండా వాళ్ళు వెళ్ళిపోవడం సినిమా మూవీ ఫంక్షన్స్కి మరియు అక్కడ తొక్కేసాటలో నిన్న నిలగక ఒక కన్సిడెంట్ జరిగింది తొక్కేసాటలో అక్కడ చనిపోయారు సో మీకు అర్థం అర్థమైంది కదా ఫ్రెండ్స్ విషం మీద ఎక్కువ ఆసక్తి పెట్టుకోకూడదు మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్ విషాశక్తి ఏంటో సో ఇప్పుడు ఐదో అంశానికి వద్దాం స్థిత స్థితప్రజ్ఞత మీకు ఎప్పుడైతే మీరు నాలుగు అంశాలని మీరు పాటిస్తారో మీరు స్థితప్రజ్ఞలు అయిపోతారు లైక్ ఇప్పుడు కర్మలో మీరు ఎవరికన్నా అంటే నిష్కామకర్మలు చేశారనుకోండి బాగా ఎవరైతే వంద ఇతరులను మీరు ప్రేమిస్తూ ఉంటారు కదా ఎవరైతే ప్రేమిస్తారో మరియు త్రిగుణాల్లో రజోత్తమ గుణాలను ఎప్పుడైతే తగ్గించుకుంటారో అంటే ప్యూర్ సత్వగుణం స్టేజ్లో ఉంటారో మరియు విషయం మీద ఎవరైతే ఆసక్తి పెట్టుకోరో వాళ్ళే స్థితి పరిజ్ఞానం మారుతారు సో అర్థమైంది కదా ఫ్రెండ్స్ సో మీరు ఐదు అంశాలు నేర్చుకున్నారు కదా మీ జీవితం ఎప్పుడైతే మీరు పాటిస్తారో మీ జీవితం చాలా అద్భుతంగా మారిపోతుంది ప్రాబ్లమ్స్ వస్తే కానీ మీరు దాన్ని ధైర్యంగా ఎదుర్కొంటారు నైంట ప్రాబ్లమ్స్ రాకుండా ఉండవు ప్రాబ్లమ్స్ వస్తే మీరు దాన్ని ధైర్యంగా ఎదుర్కొంటారు ఇది నేను మీకు ఇస్తున్న మాట ఫ్రెండ్స్ మరొక మంచి అంశంతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను అంతవరకు సెలవు ధన్యవాదాలు